Hello viewers, welcome to my channel. వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా ఆనియన్ పకోడీ చేసుకొని తింటే మామూలుగా ఉండదు కదా.
అయితే ఇంకెందుకు లేట్, ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో కరకరలాడే పకోడీ రెడీ అవుతుంది. ఇంకెందుకు లేట్, దీనికోసం 3 పెద్దవి ఉల్లిపాయలు తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. పావు కేజీ శనగపిండి తీసుకొని అందులో 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పిండిని ఉల్లిపాయ ముక్కలతో గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని చాలా అంటే చాలా కొద్దిగా వాటర్ వేసుకొని గట్టిగా పిండిని కలుపుకోవాలి. మరీ జారుడుగా ఉండకూడదు, పిండి అనేది గట్టిగా ఉండాలి. ఇలా నేను చూపించినట్టు ఈ కన్సిస్టెన్సీలో పిండి అనేది ఉండాలి. అప్పుడే మనకి స్వీట్ షాప్ స్టైల్లో గట్టిగా కరకరలాడే పకోడీ రెడీ అవుతుంది. ఇగో ఇలా నేను చూపించినట్టు గట్టిగా ఉండాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఇలా నేను చూపించిన విధంగా పకోడీని వేసుకోవాలి. ఒకసారి పకోడీ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు దాన్ని కదపకూడదు. కదిపితే ఆ పకోడీ అనేది చిన్న చిన్న ముక్కలుగా విడిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కాల్చుకున్న తర్వాత కొద్దిగా హై ఫ్లేమ్ చేసుకొని ఇలా ఎర్రగా కాల్చుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా అయ్యేలా కాల్చుకోకూడదు. కొద్దిగా మామూలుగా ఉన్నప్పుడే బయటికి తీసేసుకోవాలి, లేకపోతే మరీ ఎర్రగా అయిపోయి టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. Sweet shop style pakodi ready. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.